నువ్వెందుకు కాల్ అటెండ్ చేయట్లేదు మెసేజ్ కూడా చేయలా లేదు బిజీగా ఉన్నాను నేనేమో అసలు పిచ్చి దాని కాదు నువ్వేమేం చేస్తున్నావు అన్ని నాకు తెలుసు ఇదే నువ్వు చేస్తున్నావు ఇలా చూడు ఇలా నాకు కూడా బాగా చేయటం తెలుసు ఇంకా అమ్మ నిన్ను అడిగింది ఎందుకు నువ్వేదో చెట్టు కొనిస్తానన్నావంట అది నేను చూడటానికి ఊరిగా చెప్పాను అయితే నీకు నన్ను చూడొద్దు ఇప్పుడు ఎందుకు అవసరం లేకుండా ఆలోచిస్తున్నావు లేదు నువ్వు ఇలా చేస్తావని నాకు బాగా తెలుసు ఇంట్లో సిచ్యువేషన్ సీరియస్గా ఉంది నేను నీకు అన్ని విషయాలు చెప్పేసాను ఆయన కూడా నువ్వు ఇలాగే ఉన్నావు ఆ ఊరు నుండి వచ్చిన అబ్బాయి మా ఇంట్లో ఎంతగా నచ్చారో నీకు తెలుసా ఇవన్నీ నీకు అసలు తెలీదు ఈ ఇంట్లో ఎప్పుడు చూసినా అదే మాట్లాడుతున్నారు ఆస్ట్రేలియా సొంత ఇల్లు ఇంకా కొత్త కారు వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇవన్నీ వదిలేసి అక్కడికైనా పారిపోదావని నేను ఆలోచిస్తున్నాను కానీ నువ్వు కూడా ఇలాగే చేస్తున్నావు ఇకపైన నేను భరించలేను నువ్వే చెప్పు మనం ఏం చేద్దామని ఇటు చూడు ఇంట్లో వాళ్ళు చెప్పేది మన మంచికే ముందు కష్టంగానే ఉంటుంది తర్వాత మంచిదే అందుకని ఇంట్లో చెప్పిన ఆస్ట్రేలియా వాడిని చేసుకొని సంతోషంగా ఉండు నువ్వు నేను వేడుకుంటాను అరే విడి చూసేశాడే